పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ పదో తారీఖు సోమవారం. మొత్తం మీద ఈరోజు మార్కెట్స్ అనేది బులిష్గా క్లోజ్ అయ్యాయి. అయితే ఇండియాకి సంబంధించిన ఏ సెక్టర్స్ ఎలా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే మీడియా, ఇండియా కన్సంప్షన్, రియాలిటీ అనేది టాప్ లూజర్స్గా ఉండగా IT, pharma, metals అనేది కొద్దిగా గ్రీన్లో ట్రేడ్ అయినాయి. మొత్తం మీద ఈరోజు చాలా సెక్టర్స్ అనేది రికవరీ అయితే కనబరిచాయి. నిఫ్టీ ఫిఫ్టీలో స్టాక్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే టాప్ లూజర్స్లో Tata consumer products, Apollo hospitals, power grid అనేది ఉండగా టాప్ గెయినర్స్లో IT sector నుంచి ముఖ్యంగా ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్ అనేది కనిపిస్తుంది. Of course Bajaj finance, Coal India, Asian paint కూడా వన్ పర్సెంట్ పైన పాజిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. అయితే ఈరోజు క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా స్ట్రెంత్ అనేది కనిపిస్తుంది. అయితే అనలిస్టులు ఏమంటున్నారంటే ఏదైతే ఐపీఓ బూమ్ అనేది ఉందో, కోర్స్ stock market కావచ్చు, ఐపీఓస్ కావచ్చు, చాలామందిని బిలీనియర్స్ చేసినాయి. అట్ the same time ఏంటంటే స్టార్టప్ కంపెనీ ఎవరైతే పెట్టారో వాళ్ళు కూడా చాలామంది రిచ్ అయ్యారనమాట, కరోడ్పతి అయ్యారు. సో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఏం చేస్తున్నారంటే ఆ వచ్చిన అమౌంట్తో రియల్ ఎస్టేట్ బయింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో అందుకని ఇక్కడ ఏమంటున్నారంటే టెక్ ఓరియంటెడ్గా ఉన్న హబ్స్ ముఖ్యంగా బెంగళూరు, గుర్గాం అండ్ పూణే, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ డిమాండ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. రీసెంట్గా గోల్డ్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే చాలా హై నుంచి కూడా డ్రాస్టిక్గా కిందకు వచ్చేసింది. ప్రస్తుతానికి గోల్డ్ ప్రైసెస్ అయితే స్టేబుల్ అయ్యాయి అనమాట. అయితే ప్రస్తుతం ఫెడ్ రేట్ కట్ అనేది ఉంది. అఫ్కోర్స్ ఈ యొక్క స్లో డౌన్ వర్రీస్ కూడా కొద్దిగా కూల్ ఆఫ్ అయ్యాయి కాబట్టి ప్రస్తుతం గోల్డ్ అయితే స్టేబుల్గా ఉంది. మ్యూచువల్ ఫండ్ సెక్టార్స్లో ఒక న్యూ మైల్ స్టోన్ అనేది అన్లాక్ అయింది. ప్రస్తుతానికి ఈ యొక్క టోటల్గా ఉన్న అసెట్స్ అనేది తీసుకున్నట్టయితే యాభై లక్షల కోట్ల మార్క్ అనేది ఫస్ట్ టైం దాటిందనమాట. సో ఇది డెఫినెట్గా ఒక మైల్ రాయ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీని అర్థం ఏంటంటే చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తున్నారని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. లెన్స్ కార్ట్ విషయానికి వచ్చేసరికి సిక్స్టీన్ పర్సెంట్ ఇంట్రాడేలో పాజిటివ్గా అయితే ట్రేడ్ అయింది. అఫ్కోర్స్ చాలామంది వీక్గా లిస్ట్ అవుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు. బట్ స్టిల్ ఏంటంటే కొంతమంది బ్రోకరేజ్ సంస్థలు అయితే దీని మీద నెగిటివ్గా ఉన్నాయి. యాంబిట్ క్యాపిటల్ వీళ్ళు వచ్చేసరికి సెల్ కాల్ అనేది ఇనిషియేట్ చేశారు. అండ్ ప్రస్తుతం ఏంటంటే చాలామంది ఏం చెప్తున్నారంటే ఇది కొంచెం ప్రైస్ హైలో ఉంది, కొద్దిగా స్టేబుల్ అయ్యే అవకాశం ఉంది, డౌన్ సైడ్ రూమ్ అనేది కనిపిస్తుందని చెప్పేసి కొద్దిగా అలర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. రీసెంట్గా ఇన్ఫోసిస్ అనేది బైబ్యాక్ అనేది ప్రకటించింది. అయితే ప్రస్తుతం చాలామంది కన్ఫ్యూజన్ ఏంటంటే ఈ బైబ్యాక్కి అప్లై చేసుకోవాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఒకవేళ ఇన్కమ్ అనేది ఫైవ్ ల్యాక్ లోపు అనేది ఉందనుకోండి, డెఫినెట్గా బైబ్యాక్ అనే దానికి అప్లై చేసుకోవచ్చు. లేదు ఆల్రెడీ థర్టీ పర్సెంట్ స్లాబ్లో మీ యొక్క ఇన్కమ్ అనేది ఉందంటే డెఫినెట్గా బైబ్యాక్ అనేది మీకు పెద్దగా ఉపయోగపడకపోవచ్చు. ఎందుకంటే ఏదైతే బైబ్యాక్ నుంచి వచ్చే ఇన్కమ్ అనేది ఉందో ఇది డైరెక్ట్గా డివిడెండ్ లాగా ట్రీట్ చేయబడదనమాట. So direct thirty percent slab వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు పెద్దగా లాభం ఉండదు. అందుకని ఒకవేళ మీరు ఎగ్జిట్ అవ్వాలంటే ఓపెన్ మార్కెట్లో ఎగ్జిట్ అయిపోవచ్చు.
సమీర్ అరోరా గారి ఫండ్ ఏదైతే ఉందో వాళ్ళు ఫండ్ మేనేజర్ అనమాట, మేనేజ్ అనేది చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతానికి వాళ్ళకి సంబంధించిన ఫండ్ ఐసిఐసిఐ బ్యాంక్ హెచ్పిసిఎల్లో కొద్దిగా పొజిషన్స్ అనేది ఆల్రెడీ ఉంటే కొద్దిగా యాడ్ చేసింది. At the same time fresh entries అనేది ఎల్జీ ఎలక్ట్రానిక్స్ అండ్ ఐఓసిఎల్ అయితే యాడ్ చేసినట్టు అక్టోబర్ డేటా అనేది చెప్తూ ఉంది. క్యూ టూ రిజల్ట్స్ ఇంపాక్ట్ వల్ల నాల్కో, టొరెంట్ ఫార్మా షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో ఫైవ్ టు టెన్ పర్సెంట్ పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఇక ట్రాన్స్ఫార్మర్స్ అండ్ రెక్టిఫైర్స్ వచ్చేసరికి ట్వంటీ పర్సెంట్ లోవర్ సర్క్యూట్లు అయితే ట్రేడ్ అయింది. కొన్ని స్టాక్స్ ఏమో క్యూ టూ రిజల్ట్స్ వల్ల పాజిటివ్గా ట్రేడ్ అవుతాయి, కొన్ని ఏమో నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఈరోజు IT sector నుంచి మంచిగా బౌన్స్ అనేది కనిపించింది. దీనికి గల కారణం ఏంటంటే యూఎస్ గవర్నమెంట్ షట్ డౌన్ అనేది ఎండ్ అయిపోతుందన్నమాట ఈ టర్మ్ అనేది. సో ప్రస్తుతానికి ఆ యొక్క ఎక్స్పెక్టేషన్స్, హోప్స్తో IT stocks అనేది మళ్ళీ రీబౌన్స్ అనేది చేశాయి. ముఖ్యంగా ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్ అనేది దగ్గర దగ్గర త్రీ పర్సెంట్ దాకా ఇంట్రాడేలో పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఫోర్స్ మోటార్ షేర్స్ వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా పెరగడం అనేది జరిగింది. ఎందుకంటే వీళ్ళు క్యూ టూ రిజల్ట్స్ అనేది సూపర్గా అనౌన్స్. అశోక బిల్డ్కాన్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు ఇంట్రాడేలో టూ టు త్రీ పర్సెంట్ పాజిటివ్గా అయితే ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళకి లెటర్ ఆఫ్ యాక్సెప్టెన్స్ ఎల్ఓఏ అనేది మొత్తం మీద five hundred and thirty nine crores వర్తున్న order గురించి రావడం అనేది జరిగింది. సో ప్రస్తుతం ఆర్డర్ అనేది వస్తుందన్న ఈ యొక్క న్యూస్ వల్ల స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయింది. ట్రెంట్ షేర్స్ వచ్చేసరికి ఈరోజు సెవెన్ పర్సెంట్ దాకా ఇంట్రాడేలో నెగిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఎందుకంటే వీళ్ళ యొక్క రిజల్ట్స్ అనేది అంత ఇంప్రెసివ్గా లేవన్నమాట. జెఫరీస్ అనే బ్రోకరేజ్ సంస్థ ప్రస్తుతానికి హోల్డ్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వేల రూపాయలు పర్ షేర్. ఇక మోర్గన్ స్టాన్లీ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఓవర్ వెయిట్ కాల్ అనేది ఇనిషియేట్ చేశారు. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు. మోతీలాల్ ఒస్వాల్ వచ్చేసరికి ప్రస్తుతానికి దీనికి బై కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. టార్గెట్ ప్రైస్ అయితే కొద్దిగా ఎక్కువగా ఉంచింది. ప్రస్తుతానికి ఆరు వేల రూపాయల ప్రైస్ అంటుంది స్టాక్కి. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ వచ్చేసరికి ప్రస్తుతానికి రెడ్యూస్ కాల్ అనేది ఇనిషియేట్ చేసింది. అంటే రెడ్యూస్ అంటే తగ్గించమంటుంది మన దగ్గర ఉన్న పొజిషన్స్. టార్గెట్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వేల మూడు వందల రూపాయలకు తగ్గించింది. సిటీ కూడా స్టాక్ను అయితే ప్రస్తుతానికి సెల్ అని చెప్పేసి డౌన్ గ్రేడ్ చేసింది. టార్గెట్ ప్రైస్ నాలుగు వేల మూడు వందల యాభై రూపాయలు, ప్రీవియస్గా ఏడు వేల నూట యాభై రూపాయలు అని చెప్పేసి చెప్పింది. డ్రాస్టిక్గా టార్గెట్ అనేది తగ్గించింది. ఎనీహౌ ప్రస్తుతానికి బ్రోకర్స్ వ్యూ అయితే ట్రెంట్ స్టాక్ మీద మిక్స్డ్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ అనేది పరిశీలన చేసినట్టయితే దాని యొక్క ఫ్యూచరు ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు, రఫ్గా ఇరవై ఐదు వేల ఏడు వందల దగ్గర అయితే క్లోజ్ అయింది. ఇక based on the total open interest అనేది మార్కెట్ సెంటిమెంట్ ఏంటంటే బుల్లిష్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. Put call ratio point nine five స్లైట్గా ఏంటంటే ఒకటి కంటే తక్కువగా ఉంది. ఇక్కడ కాల్స్ అండ్ పుట్స్ ఆల్మోస్ట్ ఈక్వల్గా అయితే సెల్లింగ్ అనేది చేసినట్టు తెలుస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి market sentiment based on the open interest ప్రస్తుతానికి న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తుంది. ఎనీహౌ ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది స్లైట్గా బ్యారిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తుంది. కొద్దిగా కాల్స్ అనేది అపర్ హ్యాండ్లో సెల్లింగ్ అనేది చేశారు as compare to put. Sensex విషయానికి వచ్చేసరికి based on the open interest అయితే మార్కెట్ సెంటిమెంట్ అయితే బుల్లిష్గా చూపిస్తుంది. పుట్ కాల్ రేషియో అనేది వన్ పాయింట్ టూ వన్ అని చూపిస్తుంది. చాలామంది అయితే పుట్స్ అయితే సెల్ చేశారు, మార్కెట్ని బుల్లిష్ వ్యూలో చూస్తూ ఉన్నారని చెప్పేసి పుట్ కాల్ రేషియో చెప్తుంది. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు two point zero five percent drop అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంది, అగైన్ అప్ సైడ్ వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. Dow Jones industrial average futures నిన్నటి రోజున స్ట్రాంగ్ రిజెక్షన్ అయితే జరిగింది. అగైన్ మనం చూస్తున్న సమయానికి నూట పదిహేడు పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ప్రీవియస్గా ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై ఉంది కదా, ఆ లెవెల్ దగ్గర కొద్దిగా స్ట్రగుల్ అయింది. ఎనీహౌ మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది, ఇమీడియట్ సపోర్టు ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక గోల్డ్లో కొద్దిగా సెల్ ఆఫ్ అనేది కూల్ ఆఫ్ అయింది. ప్రస్తుతానికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ టార్గెట్ అప్ సైడ్, ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష యాభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల పది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి నాలుగు వందల ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల ఎనభై రెండు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఆరు ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే కొద్దిగా బయర్స్ అయితే యాక్టివేట్ అయ్యారు. ముఖ్యంగా IT sector అనేది స్ట్రాంగ్గా బౌన్స్ అనేది కనబరిచింది. ముఖ్యంగా యూఎస్ షట్ డౌన్ అని చెప్పేసి ఆ ఆ టర్మ్ అనేది ఎండ్ అవుతుందని చెప్పేసి ఆ యొక్క పాజిటివ్ న్యూస్తో ఏంటంటే IT సెక్టార్లో కొంత రికవరీ అనేది కనబరిచింది. సో ప్రాబ్లీ మార్కెట్లో కొద్దిగా వోలటాలిటీ ఉండొచ్చు, బట్ స్టిల్ ఏంటంటే షార్ట్ టర్మ్లో బుల్లిష్ మొమెంటం అనేది మనకైతే కనిపిస్తుంది. ఇది పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి. నచ్చిందని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.